పద్మనాభం మండలంలోని పలు గ్రామాల్లో శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని భక్తులు అంగరంగ వైభవంగా జరిపించారు. కోరాడ, ఐనాడ గ్రామాల్లో మండల వైసీపీ అధ్యక్షుడు లక్ష్మణరావు, మండల వైసీపీ ప్రధాన కార్యదర్శి మామిడి శివరామకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు పచ్చగా ఉండాలని, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని స్థానిక సర్పంచ్, వైసీపీ మండల అధ్యక్షుడు లక్ష్మణరావు, మామిడి శివ తదితరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో భారీ అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు.
యస్యాం హిరణ్యవిందేయం గానస్మపురుషాణః నవాతక సంవాసనాథం నవతక సంవాసనాథం పుష్పం సమర్పయామి.
అంటే మా గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా నాకు తక్కువ వయసులోనే ఎక్కువ బాధ్యత అప్పచెప్పారు. ఎక్కువ బాధ్యత అప్పచెప్పడం వల్ల మా గ్రామ పెద్దల సహకారంతో ఈ రాముల వారి కోవులు కట్టడం జరిగింది. అలాగే పైడితల్లి అమ్మవారి గుడి కట్టడం జరిగింది. అలాగే ముత్యాల అమ్మవారి గుడి కట్టడం కూడా జరిగింది. ఇవన్నీ వాళ్ళ మా పంచాయతీ పెద్దలందరూ సహకారంతో నా ఆధ్వర్యంలోనే జరిగాయి. వాళ్ళందరూ సహకరిస్తే మళ్ళీ ఇంకా మాకు అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అమ్మవారి ఇల్లు కూడా ఉంది. అది కూడా ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కట్టుకుందామని చూస్తున్నాం. కాబట్టి మా పంచాయతీ ప్రజలు కూడా ఎప్పుడూ నాకు ముందుండి నడిపించి ప్రతి విషయంలో వాళ్ళ సహకారంతోనే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. వాళ్ళందరూ బాగుంటే నేను బాగుంటానని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా మరొకసారి సాక్షి టీవీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కళ్యాణం జరగడానికి గల కారణం కూడా మా పంచాయతీ పెద్దలు సహకారంతోనే అన్నదాన కార్యక్రమం కూడా వాళ్ళ సహకారంతోనే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి విషయంలో నన్ను ముందుండి నడిపించి నాకు ఎక్కువ బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ బాగుంటే నేను వాళ్ళ అందులో నేను ఉంటానని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ.
విశాఖపట్నం జిల్లా మాది <clears throat> పద్మనాభ మండలం అయినాడు గ్రామం అండి.
మా గ్రామంలో రాముల శ్రీరామనామ సందర్భంగా రాముల వారి కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం చేశాం. మా అయినాడు గ్రామంలో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో బాగా వర్షాలు పడి పాడి పంటలు అయ్యి బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఉండాలని మా గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు మా గ్రామంలో సీతారామ కళ్యాణం చేయడం జరిగింది. మా గుడి కొత్తగా కట్టామండి. మా గుడి కట్టి ఒక సంవత్సరం అయింది. ఇదే మొదటిసారి మేము సీతారామ కళ్యాణం మా గ్రామంలో ఎంతో అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించడం జరిగింది. ఈరోజు మా అన్నదాన కార్యక్రమం కూడా 4000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరిపిస్తాను. మా అయినాడు గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ గ్రామంలో పాలు పంచుకున్నారు. అందరూ ఇది చూశారు కదా, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఇచ్చేసారు. మా గ్రామంలో అందరూ కూడా సుఖ సంతోషాలు చల్లగా ఉండాలని, వాళ్ళకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ.